ఓం నమో వేంకటేశాయ. భక్తి భారతం ప్రేక్షకులకు నమస్కారం. కలియుగ వైకుంఠం తిరుమల వైభవాన్ని, శ్రీనివాసుని దివ్య లీలలను, శ్రీవారి మహత్యాన్ని వివరించే ఎన్నో వీడియోలు వచ్చాయి. అటువంటి వాటిలో ఈ వీడియో కూడా స్వామివారికి ఓ చిన్న తులసీదళంగా భావించి స్వామివారి దివ్య పాద పద్మములకు సమర్పిస్తున్నాను. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, నింగినున్న దేవతల నిజవాసము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహుబ్రహ్మమయము. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి నివాసమే ఈ ఆనంద నిలయం. దివ్య భవ్య రమణీయ కాంతులతో ప్రకాశించే మహిమాన్విత భూలోక వైకుంఠం తిరుమల పుణ్యక్షేత్రం సాక్షాత్తు శ్రీహరి నివాసమే. ఈ స్వామి లక్ష్మీదేవి వల్లభుడైన శ్రీమన్నారాయణుడే. తిరుచానూరు అమ్మవారు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అవతార రూపమైన పద్మావతి దేవి. శ్రీనివాసుడిని భక్తి ప్రపత్తులతో దర్శించుకుంటే చాలు, స్వామి అనుగ్రహం కలుగుతుంది. స్వామిని తలుచుకుని ఆపదల్లో ఉన్నాను స్వామి, నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నన్ను ఆదుకో అంటే చాలు, ఏడు కొండలు దిగి పరుగు పరుగున వస్తాడు ఆ ఆపద మొక్కులవాడు. తక్షణం ఆపదల నుంచి కాపాడతాడు. ఎవరు ఏది కోరితే అది ఇవ్వగల భక్త సులభుడు లక్ష్మీరమణుడు. కోరికలు నెరవేర్చే కొంగు బంగారంగా భావించి భక్తులు స్వామివారిని పూజిస్తారు. నిజమైన భక్తితో స్వామిపై అచంచలమైన విశ్వాసంతో శరణాగతితో వేడుకుంటే చాలు, నీ వెంటే ఉండి కంటికి రెప్పలా కాస్తాడు స్వామి. ఆర్తితో స్వామి దర్శనం కోరే భక్తులకు రెప్పపాటు దర్శనం చాలు. స్వామివారి దివ్య రూపం అలా మనసులో నిలిచి ఉంటుంది. ఆ పరమాత్ముడి సన్నిధిలో ఎందరికో క్షణకాలంలో లీలామానుషధారి దివ్య మనోహర సుందర రూపం ఇలా సాక్షాత్కరిస్తుంది. స్వామి సన్నిధిలో క్షణమున్నా చాలు, జీవితం ధన్యం. తిరుమల ఆలయంలో మనకు దొరికే పది క్షణాలు దివ్య దర్శనంతో స్వామివారి దయ కలిగినట్లే. ఎందుకంటే ఎంతో మందికి దొరకని దర్శనం క్షణమైనా దొరికితే చాలు, కష్టాలు, నష్టాలు, కన్నీళ్లు అన్నీ తొలగుతాయి. ముఖమండపంలో స్వామి దర్శనంతో అలౌకికమైన ఆనందం కలిగిందంటే చాలు, మీకు స్వామివారి ఆశీస్సులు మెండుగా లభించినట్లే. తిరుమల స్వామివారి మూలమూర్తిని ఎప్పుడైతే ఆమూలాగ్రంగా దర్శించుకుంటామో అప్పుడే జన్మకు సార్థకత ఏర్పడుతుంది. అయితే శ్రీవారిని పాదాల నుండి శిరసాగ్రం వరకు పది క్షణాల్లో దర్శించుకోవడంతో పాటు ఆ దివ్యమూర్తి రూపాన్ని మనసులో కూడా దర్శించాలి. దీనినే దివ్య దర్శనం లేదా పురుషోత్తముని నిజ దివ్య దర్శనం అంటారు. ఇక స్వామివారి నిజపాద దర్శనం జరిగితే అది కోటి జన్మల పుణ్యఫలం. వారంలో ఒక్క శుక్రవారం నాడు జరిగే అభిషేక సమయంలో మాత్రమే నిజపాద దర్శనం చేసుకోగలం. అయితే ప్రతిరోజు శ్రీవారి దివ్య పాద పద్మములు ఎల్లవేళలా పుష్పాలు తులసి దళాలతో నిండి ఉంటాయి. కానీ ఉదయం సుప్రభాత సేవ సమయంలో మాత్రమే తులసి దళాలు లేకుండా దివ్య మంగళకరమైన స్వామివారి బంగారు చరణాలను దర్శించుకోవచ్చు. కేవలం శుక్రవార అభిషేకం సమయంలో మాత్రమే స్వామివారి మూల విరాట్ నిజపాదాలు కనిపిస్తాయి. శుక్రవార అభిషేక సేవకు ముందు బంగారు పాద కవచాలను ఒక పక్కకు తీసి స్నానపీఠంపై ఉంచి ఆకాశగంగా తీర్థజలాలతో అభిషేకిస్తారు. అభిషేక సేవానంతరం నిజపాద దర్శనంగా భక్తులను ఆర్జిత సేవా దర్శనానికి అనుమతిస్తారు. ఆనంద నిలయంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వరుడి విగ్రహం పరీక్షగా గమనిస్తే భక్తులకు ఒక విషయం గోచరిస్తుంది. అదేమిటంటే స్వామివారి కుడి చెయ్యి కింది వైపుగా చూపుతూ కనిపిస్తుంది. తన చరణములే భక్తులకు శరణమంటూ తన కుడి చేతిని పాదాల వైపు చూపి నిండు భక్తితో నా పాదాలను ఆశ్రయించు, తప్పక తరిస్తావంటాడు. అసలు శ్రీనివాసుడంటే సిరితో కలిసి నివసిస్తున్నవాడు శ్రీ మహావిష్ణువు అని అర్థం. అలాగే శ్రీదేవి ఎల్లప్పుడూ సేవ చేసుకునే పాదములు. ఇక శ్రీపాదములంటేనే శ్రీనివాసుడని అర్థమట. భృగువు అహంకారంతో శ్రీహరిని అవమానించి తన తప్పును తెలుసుకుని పూజించినవి ఆ పాదములే. శ్రీదేవి వైకుంఠంలో నిరంతరం సేవించేవి ఆ పాదములే. బ్రహ్మ కడిగినది ఆ పాదములే. అందుకే వాగ్గేయకారుడు తాళపాక అన్నమాచార్యుల వారు బ్రహ్మ కడిగిన పాదం అనే కీర్తనను మనకు అందించాడు. అంతులేని ప్రేమతో బలితలపై మోపినవి ఆ పాదములే. గంగ పుట్టింది ఆ పాదముల చెంతనే. జయా విజయుల అహంకారం తొలగించినది ఆ పాదములే. లోక కళ్యాణం చేసినది ఆ పాదములే. లక్ష్మీదేవి శ్రీహరిని విడిచి భూలోకానికి రావటంతో లక్ష్మీదేవిని వెతుక్కుంటూ శ్రీవారు వైకుంఠం వదిలి వెంకటాద్రి చేరిన గుర్తులు ఈ పాదములే. మూడడుగుల్లో ఆనంద నిలయం చేరినది ఈ పాదములే. ముక్కోటి దేవతలు సేవించినది ఈ దివ్య పాదములనే. శ్రీ వెంకటేశ్వరుడి అవతార ప్రారంభంలో భూలోక వైకుంఠం రావటానికి గుర్తులు ఈ పాదాలే. త్రేతాయుగంలో శ్రీరాముడు కాలు తగిలి రాయి అహల్యగా మారిన వైనం కనిపిస్తుంది. అందుకే గుహుడు నీ కాలు తగిలి రాయి ఆడది అయినాదట అని పాడాడు. అంతటి మహిమాన్వితమైనవి శ్రీవారి పాదములు. ఇక శ్రీకృష్ణ అవతారం పరిసమాప్తి జరిగింది పాదముల వల్లనే. బోయవాడు ఆ పాదములను చూసి ఏ జంతువుగానో భ్రమించి బాణం వేశాడని చెబుతుంది భాగవతం. ఇక వామన అవతారంలోనూ బలి తన తలను అప్పగించడానికి కారణం స్వామివారి పాదమే. శ్రీహరి పాదములకు ఇంతటి విశిష్టత ఉంది. అందుకే ఆ పాదాలను దర్శించి తమ హృదయాల్లో నిలుపుకోవటానికి భక్తులు తహతహలాడతారు. శ్రీవారి పాదములు బ్రహ్మ గడిగిన పాదములు. శ్రీహరి మహిమలన్నీ దాదాపు పాదముల్లోనే దాగి ఉన్నాయి. శ్రీవారు శ్రీదేవిని వెతుక్కుంటూ వెంకటాద్రిపై అడుగుపెట్టినందుకు గుర్తట ఈ పాదములు. స్వామి అమ్మవారిని వెతుకుతూ వచ్చి ఇక్కడ పద్మావతి దేవి ప్రేమలో పడడం, తర్వాత పెళ్లి కావడం చకచకా జరిగాయి. తర్వాత ఇద్దరు దేవేరులకు జరిగిన సవతుల పోరులో స్వామి శిలగా మారి తిరుమలలో భక్తుల కోరికలు తీర్చుతూ కలియుగ దైవంగా వెలసాడు. అలా స్వామివారి పాదములను పూజించటం, శ్రీవారిని ఆమూలాగ్రంగా దర్శించుకుంటే జన్మ ధన్యమైనట్లే. శ్రీనివాసుని పాదం దర్శించుకుంటే ఆయన హృదయంలో శ్రీదేవితో సమానంగా స్థానం దొరికినట్లే భావిస్తారు. ఇక జన్మ జాతకంలో శని దశలు, గోచారంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని కాలంలో భక్తి శ్రద్ధలతో స్వామివారి దివ్య పాదాలను ఆశ్రయిస్తే శనైశ్చర దోషాలు తొలగి సంతోషకరమైన జీవితం గడపవచ్చు. స్వామివారి ఆజ్ఞ ప్రకారం శనైశ్చరుడు శ్రీవారి భక్తులను ఏ విధంగానూ ఇబ్బందులు పెట్టడు. అలాగే స్వామివారి పాదాలను పట్టుకుంటే బుధగ్రహ అనుగ్రహం కలుగుతుంది. స్వామివారి దివ్య పాదాలకు తులసి దళాలను సమర్పిస్తే శుక్రగ్రహ యోగం లభిస్తుంది. ఇక వెంకటాచల మహాత్మ్యంలో స్వామివారి అభిషేక సమయంలో శ్రీవారి పాదాలను భక్తి శ్రద్ధలతో దర్శిస్తే నవగ్రహాల వల్ల కలిగే అనేక దోషాలు తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే భక్తి భారతం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలను శరణవేడండి.
వెంకటరమణుడి అనుగ్రహం పొందండి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడి అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వం శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వార్ల చరణారవిందార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.